ఒక యంగ్ కపుల్ ఉన్నారు. పెళ్ళై ఈ మధ్య ఒక రెండు మూడు సంవత్సరాలు అయింది అంతే. తెల్లవారితే థర్డ్ వెడ్డింగ్ యానివర్సరీ. ముందు రోజు అనుకోకుండా చిన్న గొడవ అయింది. వైఫ్ హస్బెండ్ తో మాట్లాడట్లేదు, హస్బెండ్ వైఫ్ తో మాట్లాడట్లేదు. ఏంటి రేపేమో మన వెడ్డింగ్ యానివర్సరీ కదా, ఈ రోజు గొడవ అయింది, సరే అతనే సారీ చెప్తాడులే చూసుకుందాంలే అని అనుకుంది. పొద్దునైంది. మనవాడి పేరు అర్జున్. నీట్ గా తయారైపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఫోన్ చేయలేదు. ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది. యూజువల్ గా ఒక క్యాండిల్ లైట్ డిన్నర్, అప్పుడే కొత్తగా పెళ్ళైంది కదా, బయటికి వెళ్ళటము ఏవో అలాంటి కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అమ్మాయికి. వచ్చి బెల్ కొడతాడు, ఓపెన్ చేసిన పూలు ఏవో తెస్తాడు, అప్పుడు చెప్దాంలే సారీ అని అనుకుంటూ ఉంది అమ్మాయి. ఫోర్ థర్టీ ఫైవ్ అయింది, అనుకున్నట్టుగానే బెల్ మోగింది. వెళ్ళి తలుపు తీస్తే అతను ఉన్నాడు, నవ్వుతూ ఉన్నాడు. ఆ పూలు పట్టుకొని వచ్చాడు. ఆ అమ్మాయి చూసింది. ఆ అమ్మాయి ఫోన్ బెడ్రూమ్ లో ఎక్కడ ఉంది, మోగింది. వెళ్ళి లిఫ్ట్ చేసింది. హలో అని. ఆ, మేము మాదాపూర్ పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాం అండి, ఇక్కడ మీ హస్బెండ్ పేరు అర్జున్ కదా? అవునండి, ఇక్కడ అతను చనిపోయారు, వచ్చి మీరు బాడీ ఐడెంటిఫై చేయండి అని. బాడీ ఐడెంటిఫై చేయండి, ఇప్పుడే వచ్చాడు కదా, బాడీ దొరికిందండి మా దగ్గరే ఉంది, మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాడు, ఏజ్ ఇది, డేట్ ఆఫ్ బర్త్ అదంతా మా దగ్గర కరెక్టే కదా అంటే, అన్ని కరెక్టేనండి, ఇప్పుడు ఇంటికి వచ్చి ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తే లేడు. మొత్తం ఇల్లంతా ఎతికింది, లేడు. ఒకళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి ఇష్టమైన వ్యక్తుల దగ్గరకు ఒక్కసారి వచ్చి ఒక మాట మాట్లాడి ఒకసారి చూసుకొని అప్పుడు వెళ్ళిపోతారు. బా నన్ను చూడ్డానికి అలా వచ్చాడా ఒకసారి లాస్ట్ టైం, అర్రెర్రెర్రే ఎంత మిస్ అయిపోయాను, నేను సారీ చెప్పాల్సింది, అది చెప్పున్నా బాగుండు, మనిషే లేకుండా పోయాడని చెప్పి డోర్ దగ్గర కింద పడి ఏడుస్తుంది. ఆమెకు ఏం చేయాలో అర్థం కాలేదు. అర్జున్కి అర్థం కాకుండా బాత్రూమ్ నుంచి ఇట్లా తుడుచుకుంటే ఏమైంది అనుకుంటూ వచ్చాడు. నువ్వేంటి మాదాపూర్ పోలీస్ స్టేషన్ ఫోన్, నీకేం కాలేదా అని. ఆ నీకు చెప్పడం మర్చిపోయాను, ఇవాళ నేను మాదాపూర్ మెట్రోలో నా వాలెట్ మిస్ అయింది, అది ఎవరికో దొరికినట్టుంది. ఓ my God, ఏంటిది, ఆ- ఆ వాలెట్ కొట్టేసిన వాడు చనిపోయాడు. సో పోలీసులుగా అతను దొరికాడు. సారీ చెప్పే అవకాశం కూడా లేకపోయిందేమో అనుకున్నాను. God has given me second chance, I'm so sorry అని చెప్పి ఆమె చాలా తన సారీని అపాలజీ చెప్పింది. That's okay, అవన్నీ మామూలే కదా అన్నట్టు ఇతను కొట్టి పారేశాడు. తన వైఫ్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి లైఫ్ చూస్తే ఒక్కసారిగా ఎంత షాటర్ అయిపోయి ఎంత నిలబడింది కదా. సో ఇందు నుంచి మనం ఏం తెలుసుకోవాలంటే మనకి ఇష్టమైన వాళ్ళ దగ్గర మనం ఈగోకి పోకూడదు. ఈ అమ్మాయికి వచ్చినట్టు అందరికీ సెకండ్ ఛాన్స్ రాకపోవచ్చు కదా. రేపు పొద్దున వాళ్ళు ఉంటారో ఉండరో, ఛాన్స్ ఇస్తుందో లేదో లైఫ్ మనకు తెలియదు కదా. మనకి ఇష్టమైన వాళ్ళ దగ్గర మనం వీలైనంత తక్కువ ఈగో పెట్టుకుంటే, అసలు ఈగోనే లేకుండా ఉంటే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. That's the thing.